హాయ్ హలో, ఇది tatasky యొక్క రిసీవర్ కంప్లైంట్ ఉంది. ఆ రిసీవర్ అనేది ఇప్పుడు మనం చేంజ్ చేస్తున్నాము. ఇవి కొన్ని కొన్ని ఏంటంటే డిఫెక్ట్ అవుతాయి, కొన్ని కొన్ని మొత్తం పోయినా కూడా పనిచేస్తాయి. సో దీని నుంచి మనకి tatasky సిగ్నల్ అనేది కనెక్ట్ అవుతుంది. ఈ కనెక్ట్ అయినప్పుడు మాత్రమే మనకి టీవీ అనేది వస్తుంది. మనం దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఈ రిసీవర్ తీయాలి. రిసీవర్ తీసిన తర్వాత ఒక నిమిషం, ఇంకో మనం ఇంకోటి వచ్చేసరికి ఇంకో రిసీవర్ తీసుకోవాలి. ఈ రిసీవర్ దీన్ని tatasky ఒరిజినల్ tatasky ఇది. ఇది తొందరగా డిఫెక్ట్ కావు. ఇందాక తీసింది కూడా ఒరిజినల్ tatasky అయితే, కాకపోతే కొన్ని కొన్ని అనేది ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అయినప్పుడు మాత్రం చేంజ్ చేసుకోవాలి. దీనికి మనకు కొన్ని బార్ కోడ్లు ఉంటాయి. ఈ బార్ కోడ్లను బట్టి కూడా మనకి ఇది వర్కింగ్ అనేది ఉంటుంది. ఇందాక తీసిన మోడల్ కన్నా కూడా ఈ మోడల్ అనేది ఎక్కువ కాలం లైఫ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సిగ్నల్ పెట్టే విధానం చూద్దాం. రిసీవర్ అనేది ఇలా కూర్చోబెట్టేసి ఇది వచ్చేసరికి మనకి మైనస్ నైన్ డిగ్రీలో ఉండాలి. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఇక్కడ స్క్రూ అనేది ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి శాటిలైట్ మీటర్తో మనం అనేది సిగ్నల్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. ఇది ఫిఫ్టీన్ డీబీ అనేది ఉంటే ఎక్కువగా సిగ్నల్ వస్తున్నట్టు. ఇది పల్లెటూరు కాబట్టి ఎక్కువగా సిగ్నల్ అనేది వస్తుంది. టౌన్లో కన్నా కూడా రూరల్లోనే ఎక్కువ సిగ్నల్ వస్తుంది. ఎందుకంటే చుట్టూ అనేది బిల్డింగ్లు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి మనకి ఎక్కువ సిగ్నల్ అనేది కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. సిటీలలో అయితే చుట్టూ బిల్డింగ్లు అవన్నీ ఉంటాయి కాబట్టి మనకి పెద్దగా సిగ్నల్ అనేది కనెక్ట్ అవ్వదు. పల్లెటూరులో కంప్లైంట్ అనేవి చాలా తక్కువగా వస్తాయి. టౌన్లో అయితే కంప్లైంట్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనం ఇక్కడ ఈ రీడింగ్ అనేది ఇలా చూసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా సిగ్నల్ అనేది ఎంత కనెక్ట్ అవుతుందో, థర్టీన్ పాయింట్ నైన్. ఇంకా మనకి ఏదన్నా పెరిగే ఆప్షన్ ఉంటే మనం పెంచవచ్చు అనమాట. ఓకేనా? ఆ తర్వాత మనం ఈ పిన్ అనేది కనెక్ట్ చేసినప్పుడు మన కింద టీవీ అనేది కంప్లైంట్ రాకుండా అనేది మనకి టీవీ రావడం జరుగుతుంది. ఇలా మనకి థర్టీన్ డీబీ ప్లస్ వస్తుందంటే మనకి తొందరగా కంప్లైంట్ రాదు అని అర్థం. థర్టీన్ డీబీ లోపు ఉంటే కంప్లైంట్ అనేది రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మనకి ఇక్కడ వచ్చేసరికి చూసారుగా థర్టీన్ డీబీ అనేది కన్ఫర్మ్గా ఉంది. ఇంకా మనకి ఏదన్నా పెరిగే అవకాశం ఉంటే మనం పెంచడానికి చూడాలి. చూడండి, thirty thirteen point four, thirteen point five, six, seven, eight దాకా వస్తుంది. ఇంకా మనం పెంచుకునే మార్గం చూడాలి. డిష్ కూడా కొంచెం లూజ్గా ఉంది. అది ఎక్కడంటే కింద బోల్ట్ దగ్గర కంప్లైంట్ అనుకుంటాను. ఆ బోల్ట్ ఒకటి కొంచెం టైట్ చేస్తే సరిపోతుంది.
మన దగ్గర రేంజ్ వచ్చేసరికి పది పదకొండు రేంజ్ కావాల్సి వస్తుంది. కింద బోల్ట్లు కూడా అనేవి మనకి కొంచెం టైట్గా ఉండాలి. టైట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి డిష్ అనేది కదలకుండా ఉంటుంది. కొన్ని గోడలు ఏంటంటే కొంచెం డొల్లగా ఉంటాయి. డొల్లగా ఉన్న చోట ఏమవుతుందంటే డిష్ అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. ఆ డొల్ల లేకుండా మనం చూసుకోవాలి. అలాగే డిష్ మిషన్తో ఫిట్ చేసిన తర్వాత ఈ బోల్ట్ కూడా మనం కొంచెం టైట్ చేసుకొని పెట్టుకోగలిగితే కంప్లైంట్ అనేది రావడానికి చాలా రేర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు థర్టీన్ వస్తుందంటే మ్యాక్సిమం చాలా రేర్గా వస్తుంది కంప్లైంట్. థర్టీన్ అంటే మ్యాక్సిమం టెన్ టెన్ ఉన్నా సరిపోతుంది. కాకపోతే థర్టీన్ అనేది కంప్లైంట్ అవడానికి చాలా టైం పడుతుంది. ఎప్పుడో చాలా రేర్గా వస్తుంది కంప్లైంట్. ఓకే, thank you అండి. కట్ చేయండి.
అయిపోయిందా?
ఓకే.
అయిపోయిందమ్మా.